బెల్లయ్య నాయక్కు ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వాలని లంబాడీ హక్కుల పోరాట సమితి డిమాండ్ చేసింది. గోర్బోలి భాషకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టబద్ధత కల్పించాలని సమితి కోరింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో రాంబాల్ నాయక్, భరత్ చౌహాన్ నాయక్, ఇస్లావత్ చందర్ నాయక్ మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు బెల్లయ్య నాయక్ అండగా నిలిచారని వారు అన్నారు. అధికారంలోకి వచ్చాక చట్టసభల్లో గిరిజనులకు కాంగ్రెస్ పార్టీ ప్రాతినిధ్యం లేదన్నారు.
కరడుగట్టిన కాంగ్రెస్ వాది బెల్లయ్య నాయక్ లాంటి నాయకునికి కంపల్సరీగా రేపు జరగబోయే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ స్థానం ఇవ్వాలని చెప్పి లంబాడా హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునికి, అదేవిధంగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి నటరాజన్ మీనాక్షి గారు, జాతీయ కార్యదర్శి ఏఐసిసి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మా భాష ఉన్నది, మా కల్చర్ ఉన్నది, మా మా తీజ్ పండుగ ఉన్నది. అదేవిధంగా మేము దసరా పండుగ చేస్తాం. అదే అన్న ఇంతకుముందు మా భరత్ చౌహాన్ అన్నట్టుగా మా పెళ్ళిళ్ళు, మా ఆటలు, మా పాటలు, మా సంస్కృతిని రక్షించుకోవాలి. కాబట్టి మేము మా భాష అయిన గోర్బోలి, బంజారా భాష అయిన గోర్బోలిని భారత రాజ్యాంగంలోని ఎనిమిదో షెడ్యూల్లో చేర్చాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు చేయాల్సింది ఏంటి? మీకొక్కరు మా సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని జాతీయ స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా జాతీయ స్థాయిలో సెలవు దినం ఫిబ్రవరి పదిహేను ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కరడు కట్టిన కాంగ్రెస్ వాది బెల్లయ్య నాయక్ లాంటి నాయకునికి కంపల్సరీగా.